ఎంక్వైరీ కోసం అని సంధ్య ఇంటికి వస్తుంది ఎస్ఐ. సంధ్య ఇంటికి వచ్చిన తర్వాత అంబిక ఎస్ఐని చూసి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఈరోజు నాకు జరిగినట్టే మళ్ళీ ఎవరికైనా జరగవచ్చు, అయినా ఎంక్వైరీ చేసిందే ఇక చాలా మంచిదని ఈ విధంగా లక్ష్మి అంటూ, వదిన ఏమి మాట్లాడవేంటి అని వసుధ యమునను అడుగుతుండగా ఎంక్వైరీ చేయడమే చాలా మంచిదని యమున అన్న తర్వాత ఈ కేసు నా మీదికి రాకుండా ఎస్ఐని డైవర్ట్ చేయాలి అని విధంగా అంబిక మనసులో అనుకుంటుంది. సంధ్య ఎంక్వైరీ స్టార్ట్ చేయని విహారీ అంటాడు. లక్ష్మి గారు ఆ రోజు వ్యక్తిని మీరు ఎక్కడైనా చూసారా అంటుండగా లేదు అని చెప్పేసి లక్ష్మి అంటుంది. అవును, ఇంట్లో పని వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని సంధ్య అంటుండగా లక్ష్మి పండు ఎక్కడా అంటే మార్కెట్కి వెళ్ళాడు అని లక్ష్మి అంటుంది. అన్నమ్మాయి వచ్చి పని చేసుకొని వెళ్ళిండని వసుధ అంటుంది. ఇప్పుడు పిలవమంటారా అని కేశవ్ అంటుండగా అవసరం లేదు, ఇక ఎంక్వైరీ రోజు పిలవమంటాను, ఆ రోజు పిలిస్తే సరిపోతుందని సంధ్య అంటుంది. మీకు కానీ ఎవరిమైనా అనుమానం ఉందా అని సంధ్య అడుగుతుండగా అప్పుడు అంబిక నాకు మాత్రం ఆ లక్ష్మీనే అనుమానం అనేసరికి అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదేంటి తను మర్డర్ కేసులో ఇరుక్కున్న తర్వాత తన మీద అనుమానం పడడం ఏంటి అని ఇక ఎస్ఐ సంధ్య అంటుండగా అంతే కదా, ఇక ప్రేమించిన వాడు నైట్ పూట రావడం వాడిని అడ్డు తొలగించుకునడానికేనో వాడిని చంపవచ్చేమో, ఇక అలా ఎంక్వైరీ కూడా స్టార్ట్ చేయొచ్చు కదా అని అంటుండగా లేదమ్మా, వాడిని ఆ రోజు అసలు మొదట నేను చూడడం వాడెవడు కూడా నాకు తెలియదు, కాకపోతే వాడు ఆ రోజు వచ్చి నన్ను చాలా ఇబ్బంది పెట్టాడని ఈ విషయం ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలుసు. అయినా నువ్వు అలా ఎలా అర్థం చేసుకుంటావు అత్తయ్య, ఎందుకంటే నిజం తెలియకుండా లక్ష్మి ఇక ఆ నిజాన్ని బయట పెట్టడానికే కదా ఎస్ఐని పిలిపించావు, లక్ష్మి మీద నింద వేయడం చాలా పొరపాటు. అయినా విహారీ గారు ఎలా అయినా సరే మేము ఎంక్వైరీ స్టార్ట్ చేస్తే దాని వెనకాల ఎవరి చెయ్యుందో ఎవరిది ఇక నిజం ఉందో అబద్ధం ఉందో బయటపడుతుంది, ఇక దాన్ని ఎంక్వైరీ చేసిన తర్వాత మీకు కాస్త ఇన్ఫర్మేషన్ చేస్తాం అని అక్కడి నుంచి సంధ్య వెళ్ళిపోతుంది. అమ్మో ఈ కేసు నుంచి ఎలాగైనా తప్పించుకోవాలని చెప్పేసి ఇక అంబిక మనసులో అనుకుంటుంది. ఈలోపు అందరు కలిసి లోపలికి వెళ్తారు. అదే సమయానికి సహస్ర ఇక బయటికి వెళ్ళి ఎలాగైనా లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ సుభాష్ చేతికి ఇస్తాను కదా, ఇక నిజం బయటపడకుంటుంటుంది అని చెప్పేసి అలా బయటికి వెళ్తుండగా అప్పుడు వెంటనే పద్మాక్షి అడుగుతుంది, ఎక్కడికి వెళ్తున్నావు సహస్ర అంటే, అమ్మ కొంచెం షాపింగ్ చేసింది, షాపింగ్ చేసుకొని వస్తానని ఈ విధంగా అట బయటికి వెళ్ళిన తర్వాత ఇక అంబిక వెంటనే సుభాష్కి ఫోన్ చేసి సహస్ర బయటికి వస్తుంది, కంపల్సరీ ఫింగర్ ప్రింట్ ఇవ్వడానికే వస్తుంది, ఇక బీ అలర్ట్ అని కాల్ చేసి కట్ చేస్తుంది. ఈలోపు ఇక సుభాష్ వెంటనే సహస్రకి ఫోన్ చేసి, ఏంటి పాప టైం అయిపోతుంది మరి నీ వీడియో అని అంటుండగా వద్దు వద్దు, నాకు ఫింగర్ ప్రింట్స్ దొరికాయి, నేను పట్టుకొని వస్తున్నాను. కానీ ఒక మాట. ఏంటి పాప? ఏం లేదు, నీ దగ్గరున్న ఎవిడెన్స్ మొత్తం నా చేతికి ఇవ్వాలి అని ఈ విధంగా అంటుండగా, ఖచ్చితంగా నువ్వు నాకు ఆ చేతిలో ఆయుధం పెట్టిన తర్వాత ఈ పెన్ డ్రైవ్తో నాకు పనేంటి అని ఈ విధంగా ఇక చేతికి పెన్ డ్రైవ్ తీసుకుంటానని వెంటనే ఆ ఫింగర్ ప్రింట్స్ లక్ష్మి తీసుకెళ్ళి సుభాష్ చేతిలో పెడుతుంది. సుభాష్ పెన్ డ్రైవ్ వెంటనే సహస్ర చేతిలో పెట్టిన తర్వాత సహస్ర అక్కడి నుంచి అటు ఇటు చూస్తూ భయంతో బయటకు వచ్చేస్తుంది. అమ్మయ్యా, ఎలా అయితేంది, ఎలాగైనా పెన్ డ్రైవ్ నా చేతికి వచ్చింది. అయినా వీళ్ళు మాత్రం నేను నిజాన్ని బయటపడ్డా కూడా లక్ష్మి ఎలాగైనా ఈ నిందను మోస్తుంది. ఎందుకంటే లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయంటే లక్ష్మి పెడితేనే కదా వాళ్లకు అమౌంట్ చేరిందని లక్ష్మి ద్వారా నిజం బయటపడిపోతుందిలే, అయినా నేను సేఫ్లే అని చెప్పేసి మనసులో సహస్ర అనుకుంటూ ఉంటుంది. అంబిక ఫోన్ చేస్తాడు సుభాష్, నువ్వు అనుకున్నట్టేనే సహస్ర వచ్చి ఫింగర్ ప్రింట్స్ ఇచ్చిపోయింది, అయితే ఇక గెట్ రెడీ అని చెప్పేసి అంబిక కాల్ కట్ చేస్తుంది. ఈలోపు తెల్లారుతుంది. ఇక ఆఫీస్ నుంచి కాల్ వస్తుంది. కేశవులు వెంటనే ఇక స్వీట్ పట్టుకొని వస్తారు. అదే సమయానికి హాల్లో లక్ష్మి ఉంటుంది. అమ్మ విహారేది అంటే పైన ఉన్నాడండి. కంగ్రాట్స్, మనం అనుకున్నట్టే 100 కోట్లు మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు అంటుండగా, అవునా, అందుకే స్వీట్ తీసుకొచ్చాను. విహారీ అల్లుడు అని చెప్పేసి పిలుస్తుండగా, ఏంటి మామయ్య కంగ్రాట్స్, ఇక మన అనుకున్న ఫైనల్స్గా 100 కోట్లు మన అకౌంట్లో పడ్డాయి. అవునా, అయితే వెంటనే ఇక మనం ప్రాజెక్టు స్టార్ట్ చేయాలి. అవునల్లుడా, నీ కష్టానికి ఫలితంగా ఇది సాధించావు. నాదేముంది మామయ్య, మీ అందరి ఇక కృషి వల్లనే, మెయిన్ లక్ష్మి వల్ల కదా. వెంటనే ఆఫీస్కి బయలుదేరదాం, లక్ష్మి నువ్వు రెడీగా అని చెప్పేసేసరికి అందరు కలిసి ఆఫీస్కి బయలుదేరుతారు. ఇక అందరూ ఇక పని బిజీలో వర్క్లో చాలా బిజీ ఉంటారు. ఈలోపు ఇక
సహస్ర మాత్రం ఆలోచిస్తూ, డబ్బులు పోయాయంటే ఇప్పుడు బావ రియాక్షన్ ఎలా ఉంటుందో, అయినా నా మీద నింద పడదు కదా, అంతా లక్ష్మే కదా నింద మోసేది.
నా చేతికి మట్టంటకుంటేనే కదా ఇదంతా చేసింది. ఈలోపు అంబిక వెంటనే ఇక మనం అనుకున్న స్కామ్ రెడీ చేశారా, ఎలా అయితేంది, ఇల్లున్న డబ్బులు ఎలాగైనా మన అకౌంట్కు వచ్చేలా మీరు వెంటనే స్కామ్ చేయాలి అని చెప్పేసి సుభాష్కి ఫోన్ చేసి అంబిక చెప్తుంది. వెంటనే ఇక్కడ మాత్రం అందరూ సిస్టమ్ దగ్గర కూర్చొని ఇక ఫండ్లో ఉన్న అమౌంట్ను క్రియేట్ చేయడానికి అలా కేశవులు వెంటనే ఆఫీస్కి వస్తాడు. ఈలోపు ఆఫీస్లో అందరూ ఇక అలా అందరూ సిస్టమ్ దగ్గర కూర్చొని వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. ఏం జరిగింది మామయ్య, ఎందుకంత టెన్షన్ పడుతుండగా అకౌంట్లో ఫండ్స్ లేవు అల్లుడా అనేసరికి ఇక ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక్కడ ఫండ్స్ డబ్బులు అకౌంట్లకి ట్రాన్స్ఫర్ అవుతాయి. వెంటనే సక్సెస్ అయిన తర్వాత ఇక అంబికకు ఫోన్ చేసి చెప్పేసరికి అకౌంట్లో ఫండ్స్ ఇక మన అకౌంట్లకి ట్రాన్స్ఫర్ అయినాయని చెప్పేసి ఇక సుభాష్ ఇక్కడ చెప్పేసరికి ఇక్కడ మాత్రం అకౌంట్లో ఫండ్స్ లేవని కేశవులు ఇక విహారికి చెప్పేసరికి విహారి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అసలు అలా ఎలా జరిగింది మామయ్య, ఒకసారి చెక్ చేయి. లేదల్లుడా, ఇప్పటికీ 10 సార్లు ట్రై చేశాను, ఫండ్స్ not exit అని చెప్పేసి వస్తుంది అల్లుడా అని చెప్పేసి భయపడుతూ ఉంటారు. ఈలోపు అదేంటి అలా ఎలా జరుగుతుంది, అయినా ఇందులో స్కామ్ చేయడానికి ఏముంది, కరెక్ట్గా చూడు బాబాయ్ అని చెప్పేసి ఏం తెలియనట్టు సహస్ర అంటూ ఉంటుంది. ఇదంతా చూస్తుంటే నాకు లక్ష్మి మీదే అనుమానంగా ఉంది అని అంబిక అంటుంది. అదేంటి నేనేం చేశాను అంటుండగా, ఏమో నీకు డబ్బు చూసరికి ఇక ఆశతోనే, ఎందుకంటే నీ ఫింగర్ ప్రింట్స్ కూడా దేని మీద అటాచ్ అయి ఉన్నాయి కదా, నువ్వు తీసుకోవచ్చేమో అని అంటుండగా లక్ష్మి ఎప్పటికీ అలా చేయదు అని విహారి అంటూ ఉంటాడు. ఒక్కసారి చూడండి అనేసరికి వెంటనే ఇక అలా చూస్తుండగా లక్ష్మికి తెలియకుండానే లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ ఇక ఆనర్స్ అని చెప్పేసి ఇక ఎగ్జిట్ not అని చెప్పేసి వస్తూ ఉంటుంది. అప్పుడు లక్ష్మి అది చూసి షాక్ అయిపోతుంది. నీ ఫింగర్ ప్రింట్ పెడితేనే లాక్ ఓపెన్ అయినట్టుగా కనబడుతుంది అనేసరికి లక్ష్మి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చూసావా, కావాలని లక్ష్మి ఇదంతా చేసింది బాబా, లక్ష్మి వల్లనే ఇక 100 కోట్లు డీల్ అకౌంట్లో కూడా ఫండ్ లేకుండా ఇక లక్ష్మి మొత్తం తీసుకున్నట్టుగా అనిపిస్తుందని ఈ విధంగా అంటుండగా లేదని చెప్పేసి లక్ష్మి గట్టిగా అరుస్తుంది. లక్ష్మిని వెంటనే పోలీసులు పట్టిస్తే నిజం బయటపడిపోతుందని అంబిక అంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నారా? మిస్ కాకుండా చూడండి.